హలో అందరికీ, నేను కందులతో కందిపొడి చేశాను. ఈ కందుల్లో ప్రోటీన్స్, విటమిన్స్, ఫైబరు పుష్కలంగా ఉన్నాయి. వాటిని మనం ఇలా తొక్కతోనే ఉపయోగించుకుంటేనే మంచిది. దీన్ని ఒక అర కేజీ కందులు తీసుకొని కొంచెం ఎక్కువసేపు చిన్న మంట మీద వేయించాలి. చాలా పచ్చిగా ఉంటాయి కాబట్టి చాలా ఎక్కువసేపు వేయించాలి. ఇది ఇలాగా వేగుతూ ఉన్నప్పుడు ఒక పావు కేజీ ఎండుమిర్చి తీసుకొని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా చిన్న మంట మీదే వేయించాలి. ఇప్పుడు కడిగి ఉంచి ఆరబెట్టిన ఈ కరివేపాకును వేసుకొని, మనకి ఇష్టం అండి ఎంత కావాలితే అంత వేసుకోవచ్చు. వేసుకొని ఇప్పుడు దాన్ని కూడా వేయించిన తర్వాత ఒక పది గ్రాముల ధనియాలు వేసుకొని ఇప్పుడు వీటిని కూడా లో ఫ్లేమ్లోనే చాలా ఎక్కువసేపు వేయించాలి. చిన్న మంట మీద వేయిస్తేనే ఏదైనా మాడకుండా బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. అదేవిధంగా రెండు స్పూన్లు ఆవాలు వేసుకొని ఇవి కూడా మళ్ళీ ఎక్కువసేపు వేయించాలి. వేయించిన తర్వాత అవి వేగేటప్పుడు ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఇప్పుడు ఇందులో రెండు చారెళ్ళు మినపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఎక్కువ ఎక్కువసేపు వేయించిన తర్వాత ఇప్పుడు రెండు నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. అది అందులో పిక్కలు లేకుండా ఉట్లు లేకుండా చూసుకోవాలి. మంచి చింతపండు, ఫ్రెష్గా ఉన్న చింతపండు వేసుకొని అది కూడా కొంచెం ఎక్కువసేపు వాటితో పాటే వేయించాలి. వేయించిన తర్వాత వీటిని ఇలా పక్కన పెట్టి, ఇప్పుడు ఇలా పక్కన పెట్టిన వాటిని చాలాసేపు చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ పెట్టాలి. మిక్సీ పట్టేటప్పుడు మనం మనం దాని క్వాంటిటీ ఎంత ఉందో, జారు క్వాంటిటీ ఎంత ఉందో అంత వేసుకొని మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఇందులో సాల్ట్ కానీ ఉప్పు కళ్ళు కానీ వేసుకొని ఇలా మొత్తం అంతా కూడా మిక్సీ పట్టుకోవడమే. మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు పౌడర్ ఇలా తయారవుతుంది. దీన్ని జల్లించాల్సిన పని లేదు. మనకి మంచి పొడిగా ఉన్న కంటైనర్లో కానీ డబ్బాలో కానీ తీసుకొని స్టోర్ చేసుకుంటే ఎంత కాలమైనా, ఎన్ని సంవత్సరాలైనా నిల్వ ఉంటుంది. ఈ ఈ కందిపొడి, కందులతో చేసిన ఈ కందిపొడి కోసం మీరు ట్రై చేయండి.